అట్లా పాల్గొండాను పిలిచినాను నా భార్య భరతాలే వాళ్ళు ఈ వేళలో నా రామ గోవింద ఇలయేడు రాజ్యము తిరుగుతున్నారే భార్య భరతాలు వాళ్ళు సతి బంధులేతారే రామ. ఈ పేదవారికి పెళ్లి చేసి బతివాగుతారు వాళ్ళు సతి బంధులేతారే రామ. గోవింద అన్నదానములు చేసినారు రా వేళలోన వాళ్ళు భార్యాభరతాలు బాబు. అట్లా గుళ్ళు గోపురాలు ఎత్తుతారే భార్య గోవింద పాలు లేని పసి బిడ్డలకెల్లా పాలదానములే అయ్యో వారు చేసినారు బాబు. గోవింద పాలదానములు చేసిన గాని ఆడబాల లేదే అయ్యో నా ప్రాణనాథ మనకు. గోవింద అన్నదానము చేసిన గాని ఆడసంతు లేదే అయ్యో నా గర్భమందు నాదా. అవును ప్రణేశ్వర.
భావని చేసినా కానీ ఆడబాల లేదు.
జయ శ్రీమద్ మహారమణ గోవింద. ప్రాణేశ్వర, అదిగో ఇలా ఏడు రాజ్యము తిరిగాము, ముక్కోటి దేవతలకు పూజలు చేశాము, పాములకు పాలు పోసాము, చీమలకు చక్కెర వేశాము, ఈ పేదవారి కథ పెళ్లి చేశాము, అన్నదానం చేశాం, అట్టి గుళ్ళు గోపురాలు ఎత్తి పాలు లేని పసిబిడ్డలకు పాలదానం కూడా చేశాము నాదా.
భావమని అవును భావమని, అవులే అవును కదా భావమని, అవును ఆహా అవును కదా భావమని,
కానీ ఏ ఒక్క దేవుడు కరుణించిన ఆ గర్భవాసమున ఒక్క ఆడబిడ్డ సంతానం కూడా మనకు ఇవ్వలేదు నాదా ప్రణేశ్వర.
ఆహా లేదు కదా భావమని.
కాబట్టి ఈ యొక్క ఇలే రాజ్యము విడిచి అరణ్యవాసం కూడా యొక్క కదిరికోగిలి పదమా నాదా ప్రణేశ్వర.
ఆయనను ఇప్పుడు ఏం చేయను భావమని? ఆ సంతోషమైన భావమని.
అలాగనే పదా ప్రణేశ్వర.
గోవింద అట్లా ఇలా ఎదు రాజ్యము విడిచినారు నా భార్యాభర్తలే వాళ్ళు ఈ వేళలో నారామ.
నా భార్య అడో ఎంత దిశాలే చిన్నాగిరెడ్డి జాయరెడ్డి రామ.
గోవింద
నా కాకుల దూరని కరుడు తనదిచ్చినారు భార్య భరతాలు రామ.
గోవింద నారాయణ పరంధామ. గోవింద
నా సీమల దూరని చిక్కడు తనదిచ్చినారు భార్య భరతాలు.
గోవింద నారాయణ పరంధామ వైకుంఠవాస. గోవింద
అట్లా అరణ్య వాసము చేరవచ్చిరే భార్య భరతాలు వేళలో నా రామ.
గోవింద గోవింద.
భావని కాకులతోనే కారడివి, సీమల దూరం చిక్కడివి, పాముల దూరం పరిగడి కూడా దాటి ఇప్పుడు ఈ అరణ్యవాసానికి వచ్చాం కదా భావమని.
ప్రాణేశ్వర అవును కదా నాదా, అవులే ప్రాణేశ్వర దాటి గోవింద నారాయణ పరంధామ వైకుంఠవాస. గోవింద నడవలేనే నేను నడవాలేనే నా ప్రాణ నాదా నాదా. అయ్యో ఓ ప్రాణ నాదా. గోవింద నారాయణ పరంధామ దేవదేవా. నడిచి మకాలే బొబ్బలెత్తానే ఈ అడవిలోనా. నాదా అయ్యో నా ప్రాణ నాదా దేవదేవా. నాకు ఊపిన చేతులు వదలతానే నా ప్రాణ నాదా.
దేవదేవా చూసిన కన్నుల్లో మైకమచానే నా ప్రాణనాదా. దేవదేవా అయ్యో నేను నడవలేనే నాదా.
భావని భావని అవులే
దేవదేవా నారాయణ గోవిందా. ప్రాణేశ్వర, ఈ అరణ్యవాసములో నీ వెంట నడిచిన కాళ్ళు నాకు పబ్బులు వచ్చిన ప్రాణేశ్వర,
భావని అవులే అవును కదా భావని.
ఊపిన చేతులంతా నాకు ఉదరములు వచ్చిన నాదా,
అవును
చూసిన కన్నులు మైకం వచ్చిన ప్రాణేశ్వర, ఎంత మాత్రమేనా
ఆహా అవులే
ఎంత మాత్రమేనా ఈ అరణ్యవాసములో నీ వెంట నేను నడువు జాలకున్నాను ప్రాణేశ్వర.
అవును అవునా భావమని?
అవునే నాదా.
ఓబా అమ్మగాని ఏళ్ళన్నీ పగిలిపోయాయి, అంతా రక్తాలు కారుతా ఉన్నాయిపా.
అవునా? అవు అవునా?
అంతా నువ్వు చేసిన పనిలే.
ఏమది?
ఇంటికాడ చేసే పని చేసి అమ్మకు ఓబా ఇంటికాడ చేసే పని చేసి ఏడు మంది దానికరలు, పన్నెండు మంది మంత్రసాన్లు పనిపాట్లు చేసి టూకుటేళ్ళు ఊపుతాన్ని మహాతల్లిని తెచ్చి ఈ అడవికి నడిపించే ఆడబిడ్డ కోసము ఓ నువ్వు
ఆ ఆ ఆహా ఆ అవునా? ఆ ఊదినైనా మూర్ఖుడా ఊదినే చూడి.
చూడు, ఎప్పుడు చేతులు ఊపి నడిచింది కాదమ్మ, ఈ రోజు నడిచింది కాబట్టి కట్ల కట్ట కట్టేసి
ఆ ఆ ఆ ఏ
ఎంతంటే ఒక గడ్డ
అవు
ఎంతంట అబ్బా
యాడా
ప్రాణేశ్వర, ఈ అరణ్యవాసములో అదిగో అక్కడ పన్నమాన వృక్షం ఉన్నది నాదా.
భావమని? ఆహా
ఆ యొక్క పన్నమాన వృక్షం కింద కాసేపు పవలించి అంటే విశ్రాంతి తీసుకుని తిరిగి మన యొక్క పాలకొండ రూపంలో పోదామా ప్రాణేశ్వర?
అవులే ఆ అవును భావమని. సంతోషమైన కదా భావం.
అలాగనే పోదాము నాదా.
అమ్మంది రగనే భావమని. అవునా మహామంత్రి?
ఏమే ఏం బా?
ఏమి రే మూర్ఖుడా, మీ అమ్మకి నడిచిన కాళ్ళు బొబ్బలు వచ్చినాయి, ఊపిరి చేతులు ఉదరం వచ్చినాయి, సూచన కన్నులు మైకి వచ్చినాయి.
ఓ వచ్చినాయి వచ్చినాయి బా.
అందుకని ఈ అరణ్యవాసంలో ఈ పన్నమైన రుచి కింద కొంచెం పౌలొచ్చి అంతే విశ్రాంతి తీసుకొని మళ్ళీ బాగుండ పురిపడ్డాన్ని బయలుదేద్దాం.
ఓహో
ఈ చంద్రహాయి ముచ్చుకొని ఇక్కడ కాలు నువ్వురా.
రే తపలీచో, ఇది చంద్రన్న ఆయుధమారా? చంద్రన్న ఆయుధం అయితే ఇంత పొడుగు ఉంటుందిరా. చంద్రాయుధమా? రే పిచ్చినా కొడక, ఇది చంద్రాయుధం కాదాడా? వాడు కొండ మీద పల్లి రౌనుగోలు లేడు, వాడు మేకల కాడికి పోయి కొట్టుకొచ్చింది పలవరేని కట్టి.
అది పలవరే కట్టాడురా చంద్రహాయుధమే.
పలవరేని కట్టి డబ్బులేదా? పలవరేని కట్టి చేసినారు, ఇట్లా ఇట్లా జూరేసినారు, దీనికి టేపు చుట్టేసినారు అంతే.
కొంతమంది కాదప్పా, వజ్రాలు రాలిపోతాయినప్పుడు చేపేసింది ఇది
వదిలేలా
వజ్రాలు
అయితే ఇది చంద్రాయుధమాప?
దీంట్లో ఉన్నాయా?
అవునా, ఇది ఈ బాగుండ పురిపట్నం పరిపాలిస్తున్నా పట్టపు కత్తిరాది మూర్ఖుడా.
వజ్రాలన్నీ దీంట్లో ఉన్నాయా?
అవు
ఓహో ఓపా,
అప్పుడా ఏయ్ ఏమన్నా పొరపాటున ఇట్లా కోసుకుంటావు, మూడు దారులు దిగిపోతుంది, మూడు దారులు దిగిపోతుంది చెయ్యి నీకు వచ్చి
మూడు దినాలకా? కరెక్టే. ఓపా, దీన్ని పట్టుకొని
అవునా, ఇక్కడ కాలు నువ్వు మేము నేను మీ అమ్మాయి ఇక్కడ పన్నమాన రుచి కింద కొంచెం పౌరుస్తాం.
నువ్వు ఇప్పుడు అమ్మ ఎప్పుడు నడిచిందిలా, ఈ రోజు నడిచింది కాబట్టి అమ్మ ఆ పన్నమాని కింద గంట అర్ధ గంట కొనుక్కొని నువ్వు తలకాడ కూర్చో, నేను కాళ్ళ కాడ కూర్చుంటా.
అవును అవులే అవునా, నువ్వెన్ని కలకడా నువ్వు
నేనైతే కాళ్ళు పిసుకుతాను. వీడికి ముందే డౌట్.
ఏం డౌట్రా?
నువ్వు ఉండరా గోపా, నువ్వు పోయి కొనుక్కుంటారబ్బా.
అవునా అవును అవునా,
అమ్మ నువ్వు కొనుక్కోబండి. గోపా, నేను ఒక మాట అడగతాబ్బా.
అడగరా నా దగ్గర సందేహమేమి నీకు?
అది మా అప్ప ఒక టైంలో మంచోడే, ఒక టైంలో నేను ముండమోకు.
అవు ఏ గొంతు కోయేస్తున్నా కొడుకా.
గోపా, ఇప్పుడు మీరిద్దరు కొనుక్కుంటారు కదా, ఎట్లా కొనుక్కుంటారో?
అవును కాదురా, పిండి అయిందా నీకు?
మూడు మాటలు అయింది.
మళ్ళా అన్ని జనాలు లేకపోయి పదకొండు పెళ్ళిళ్ళు చేసుకున్నారని చెప్తే ఇట్లా చేసి మొత్తం వెళ్ళిపోయిన వరుసగా.
గోదావరి నెమలి తెంగిదిలే.
కాదురా మూర్ఖుడా, భార్య భర్తలు ఎట్లా కొనుక్కుంటారు తెలుసా నీకు?
ఓహో, అది వెళ్తావు. ఎట్లా కొనుక్కుంటారు మీరు? ఎట్లన్నా కొనుక్కోండి, పొద్దున్నే కొందికి అమ్మకు అయిపోవాలా, నోరు కొట్టుకోవాలి నీకు ఎదురు పడి.
అవునే. ఏంది కాదురా, పొద్దున్నే కుదరక అయిపోయేది ఏంది?
ఇప్పుడు ఇల్లు వాకిలి అంతపురము నగురు వదిలేసి అమ్మ ఈ అడవింటి ఎందుకు వచ్చినట్టు కదా?
ఆడబిడ్డ సంతానం కోసం. అవును
అందుకే పొద్దున్నే కొందికి అమ్మకు అయిపోవాలా.
అయిపోతుందా పొద్దున్నే కుదరకే?
ఓ మృగమా మృగమా.
అక్కడ పని.
ఎక్కడ?